వెనిజులాలో ఉన్నటువంటి చమురు నిల్వలు ఎప్పుడైతే గుర్తించింది అమెరికా, అప్పటి నుంచి కూడా వెనిజులాపై అనేక విధాలుగా ఆంక్షలు పెడుతూ, అనేక విధాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ వెనిజులానైతే అమెరికా లోబరుచుకోవడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. చివరికి వెనిజులా మాత్రం చమురు నిల్వలు అమెరికాకి ఇవ్వకుండా అనేక విధాలుగా అడ్డుకుంటూ వస్తుంది. అయితే ఆ చమురు నిల్వలు అమెరికా చేతికి గనక వస్తే ఇక అమెరికాకి తిరిగి ఉండదు. అంటే బయట నుంచి కొనాల్సిన అవసరం ఉండదు. అక్కడి నుంచే తీసుకొని అదే తవ్వి తీసుకొని బయట దేశాలకు అమ్ముతుంది అనమాట. ఈ దాని గురించి ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పుడు ట్రంప్ వచ్చి ఆ యొక్క ప్రయత్నాలు ముమ్మరం చేశాడు. ఇంతకుముందు ఫస్ట్ సారి ఆయన వచ్చినప్పుడు కూడా ఇలాగే ప్రయత్నాలు చేశాడు, ఇలాంటి దౌర్జన్యాలు చేశాడు. ఇప్పుడు మొత్తం అక్కడ యుద్ధ వాతావరణం అయితే నెలకొంది. పైగా అక్కడ ఈ డ్రగ్స్ ముఠాలు అమెరికాపై విరుచుకుపడుతున్నాయి. మొన్న కూడా ఒక డ్రగ్ ముఠాకి చెందినటువంటి నౌకని పూర్తిగా అమెరికా యొక్క సైన్యం ముంచేసింది సముద్రంలో. ఆ ముంచేయడంతో అందులో ఉన్నటువంటి 11 మంది అక్కడికక్కడే చనిపోయారు. ఇప్పుడు ఈ యొక్క కారణంతో మొత్తం అక్కడ వెనిజులా చుట్టూ కూడా F-35 యుద్ధ విమానాలతో పాటు ఏమేం మోహరించిందంటే USS Iwo Jima, USS Fort Lauderdale నౌకలు 4500 మంది సైనికులతో కరేబియన్ సముద్రంలోకి వెళ్ళాయి. 22వ మెరైన్ యూనిట్ కమాండోలు 2200 మంది వీరిలో ఉన్నారు. AV-8B Harrier attack aircraft, guided missile డెస్ట్రాయర్లైన USS Johnson Dunham, USS Gravely దక్షిణ కరేబియన్లో మోహరించాయి. తూర్పు పసిఫిక్లో యుఎస్ఎస్ శాంపెన్స్, తూర్పు పసిఫిక్లో యుఎస్ఎస్ శాంప్సన్ త్వరలో వచ్చి చేరనుంది. ఒక్కో డెస్ట్రాయర్లో 90 క్షిపణులు ఉంటాయి. Guided missile cruiser USS Lake Erie, Minneapolis Saint Paul కూడా వెనిజులా వైపు గురిపెట్టి ఉన్నాయి. శుక్రవారం రాత్రి 10 F-35 fighter జెట్లను ప్యూర్టోరికోలో మోహరించింది. పెద్ద సంఖ్యలో V-8 నిఘా విమానాలను రంగంలోకి దింపించింది. అలాగే the Iwo Jima amphibious ready గ్రూప్లోని USS Saint Antonio, USS Iwo Jima ఇవన్నీ కూడా ఇప్పుడు మోహరించేశాయి. అంటే ఒక డ్రగ్ ముఠాని నివారించడానికి ఇంత చేయాల్సిన అవసరం ఉండదు కదా. ఆ దేశ అధ్యక్షుడిని పట్టించినటువంటి వారికి $50 మిలియన్, అంటే మన కరెన్సీని చూసుకున్నట్లయితే 432 కోట్ల రూపాయలు నజరానా కూడా ప్రకటించింది అమెరికా ప్రభుత్వం, అంటే ట్రంప్ ప్రభుత్వం. ఇలాంటి పరిస్థితులు అంటే డ్రగ్ ముఠాల్ని అంతమొందించాలి, దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి ఏ శక్తుల్ని ఉపేక్షించకూడదు. కానీ ఇప్పుడు ఇది మాత్రం ఎంత అక్రమ యుద్ధం అనేది తెలుస్తుందిగా. ట్రంప్ అయితే నేను 7 దేశాల యుద్ధాలు అంటే 7 యుద్ధాలు ఆపాను, ప్రపంచంలో శాంతి దూత నాకంటే ఎవరు ఉంటారు, అందుకే నాకు శాంతి నోబెల్ బహుమతి కావాలంటున్నాడు కదా. మరి ఇదంతా ఏంటి?